హాయ్ హలో అండి. మీలో ఎంతమంది ఓట్స్ తింటున్నారో వెయిట్ లాస్ కోసం కానీ షుగర్ కంట్రోల్ కోసం కానీ వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఓట్స్ నుంచి మీకు సంపూర్ణమైన బెనిఫిట్స్ అందాలి అంటే ఓట్స్ని తప్పకుండా ఒకసారి కడిగి ఒక అరగంట అన్నా నానపెట్టుకొని అప్పుడు ఓట్స్ని కుక్ చేసుకోవాలి. లేదంటే అందులో ఉన్న పైటిక్ యాసిడ్ వల్ల మనకి గ్యాస్ ట్రబుల్ పెరుగుతుంది. ఓట్స్ వల్ల అందులో ఉన్న మినరల్స్ కానీ మనకి బాడీకి అందవన్నమాట. కాబట్టి నానబెట్టుకొని తింటే మీకున్న గ్యాస్ ట్రబుల్ కూడా, ఓట్స్ వల్ల వచ్చే గ్యాస్ కూడా మనకి రెడ్యూస్ అవుతుంది. దానిలో ఉండే బెనిఫిట్స్ అన్నీ సంపూర్ణమైన బెనిఫిట్స్ అన్నీ మన బాడీకి అందుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక 5 స్పూన్లు ఓట్స్ వేసుకుంటున్నాను. అందులో ఒకసారి కడిగేసి నానబెట్టేస్తున్నాను. ఓట్స్ ఒక అరగంట అన్నా మినిమం నానబెట్టాలన్నమాట. నేనైతే మైక్రో ఓవెన్లో కుక్ చేసుకుంటున్నానండి. అందుకోసం 3 మినిట్స్ పడుతుంది. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఉండాలి, లేదంటే మైక్రో ఓవెన్లో ఓట్స్ పొంగిపోతాయి. మీరు ఒకవేళ మైక్రో ఓవెన్ లేకపోతే నో ప్రాబ్లం, మీరు స్టవ్ మీద ఓట్స్ని ఇలాగే కడిగి అరగంట నానబెట్టేసి కొంచెం ఒక కప్పు నీళ్లు, అంటే ఓట్స్ మునిగే వరకు నీళ్లు పోసేసి మీరు లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవచ్చు ఓట్స్. అప్పుడు ఓట్స్ కూడా జ్యూసీగా ఉంటాయి. నానబెట్టడం వల్ల త్వరగా ఉడికిపోతుంది, మళ్ళీ ఈజీగా మనం బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. దాని.